రక్త సంబంధం 7వ భాగం. ఆ మర్నాటికి చెన్నై నుంచి మురళి, అతని భార్య అంజలి వచ్చారు. పిల్లాడు అనంత్ని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచారట. వైజాగ్ నుంచి సుభద్ర చంటిపాపాయితో వచ్చింది. వాళ్ళందరికంటే ముందు వంశీ జేబులోకి సెల్ వచ్చింది. తెల్లవారుతుండగా విశ్వనాథన్కి ఓ అబద్ధం చెప్పి కల దగ్గరికి వెళ్ళి సెల్ తెచ్చుకున్నాడు. తల్లికి ధైర్యం కలిగేందుకు చెప్పాడు. కానీ అంత ప్రముఖ కార్డియాలజిస్టు 3 ఏళ్ల క్రితం సంగతిని గుర్తుంచుకుంటాడని వంశీ ఊహించలేదు. వంశీ అనుకున్న దానికంటే ఎంతో ఎక్కువగా ఆ డాక్టర్ స్పందించాడు. డాక్టర్ గారికి ఈ కేసులో స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందని తెలిసాక అన్ని సౌకర్యాలు సదుపాయాలు ఆటోమేటిక్గా వచ్చేశాయి. వంశీ ఆశించినట్లుగానే సూర్యనారాయణ కండిషన్ ఆందోళన చెందే విధంగా లేనేలేదని డాక్టర్ చెప్పాడు. బ్లాక్స్ ఉన్నాయి, ఆయన్ని ఇబ్బంది పెట్టినవి అవే. తొందరేం లేదు, బైపాస్ సర్జరీ చేయాలి. 2-3 రోజుల్లో ఆయన పూర్తిగా కోలుకుని ఆపరేషన్కి సిద్ధంగా ఉంటారని అనుకుంటున్నాం. There is absolutely no need for worry అన్నాడు డాక్టర్. మురళీ, వంశీ, సుభద్ర ముగ్గురు రిలీఫ్తో తల ఊపారు. రక్తం చాలా అవసరం అవుతుంది. మీరు ఎంతమంది డోనర్స్ని మొబలైజ్ చేయగలిగితే అంత మంచిది. డోనర్స్ అంటే తెలిసిన వాళ్ళు, పరిచయస్తులు అలా అన్నమాట. అంటే ట్రాన్స్ఫ్యూజన్ ముందు మేము స్క్రీన్ చేస్తాం, కానీ తెలిసిన వాళ్లే డోనర్స్ అయితే మనకి బాగా నమ్మకం ఉంటుంది డాక్టర్ వివరంగా చెప్పాడు. నా బ్లడ్ గ్రూప్ ఏ డాక్టర్? మురళి అన్నాడు. నాన్నగారి గ్రూప్ నాకు తెలియదు. ఆ మాటతో డాక్టర్ ఫైల్లో వెతకసాగాడు. నీ గ్రూప్ తెలుసా? సుభద్ర అడిగింది వంశీని. తెలియదు. నీ గ్రూప్? 2 డెలివరీలకి ముందు చెకప్ చేశారు కదా, బి గ్రూప్ అని గుర్తు సుభద్ర అంది. ఆమె మాటల మధ్యలో ఆపుతూ వంశీ అన్నాడు. నీకంత బాగా గుర్తు ఉంది అంటే బహుశా అది తప్పై ఉండాలి. నీకు ఏది సరిగ్గా జ్ఞాపకం ఉండదు కదా. సుభద్ర నోరు విప్పేలోగా డాక్టర్ అన్నాడు. సారీ, ఆ డీటెయిల్స్ ఈ ఫైల్లో లేవు. డాక్టర్ ఫైల్ నుంచి తల ఎత్తి ముగ్గురిని చూశాడు. పిల్లలు బ్లడ్ ఇవ్వాలనుకోవడం గుడ్ ఐడియా. ముగ్గురు ఒకసారి బ్లడ్ గ్రూప్ చెకప్ చేయించుకోండి అన్నాడు. డాక్టర్ చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాడు అన్నయ్య. We are very lucky అంది సుభద్ర డాక్టర్ గది నుంచి బయటకు వచ్చాక. అంజలి, కాంచన ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. డాక్టర్ ఏమన్నాడు? మురళి వివరించాడు. నాది కూడా ఏ గ్రూపే అంది కాంచన. నో ఛాన్స్ వదినా, నువ్వు డొనేట్ చేయడానికి ఒప్పుకోరు అంది సుభద్ర. ఆ సాయంకాలం వంశీ, మురళి డాక్టర్ని కలిశారు. నిజంగానే డాక్టర్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నాడు. సూర్యనారాయణ ముగ్గురు పిల్లల బ్లడ్ గ్రూప్ రిపోర్ట్స్ చూసి ఆయన అన్నాడు, మీ నాన్నగారిది ఓ గ్రూప్, కానీ మీలో ఓ గ్రూప్ ఉన్నది మిస్టర్ వంశీకి మాత్రమే. కాబట్టి అతను డొనేట్ చేయవచ్చు, అతనికి అభ్యంతరం లేకపోతే అన్నాడాయన. అభ్యంతరం ఏమిటి డాక్టర్, అది నా ధర్మం అన్నాడు వంశీ. I know, నాకు తెలుసు. నేననేది ఏమిటంటే మెడికల్ రీజన్స్ ఏమీ అడ్డుగా లేకపోతే మీరు డొనేట్ చేయవచ్చు. ఈ వారంలో ఆపరేషన్ చేద్దాం. డోనర్స్ని తయారుగా ఉంచుకోండి, గుర్తుంటుంది కదా, ఓ పాజిటివ్ గ్రూప్ అన్నాడాయన. మురళీ, వంశీ thanks చెప్పి లేచారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మరో పేషెంట్ వచ్చాడు. అతన్ని పరీక్షించి రిపోర్ట్లు చూస్తుంటే డాక్టర్కి ఏదో అనుమానం వచ్చింది. ఓ my God అని అప్రయత్నంగా పైకి అన్నాడు. ఏమైంది డాక్టర్? కొత్త పేషెంట్ ఆదుర్దాగా అడిగాడు. I'm sorry, మీకు సంబంధించినది కాదు, నాకు వేరే విషయం గుర్తుకు వచ్చింది. ఒక్క నిమిషం కూర్చునే ఉండండి అంటూ ఆయన లేచాడు. ఒక్క నిమిషం అని అన్నాడు కానీ ఆయన రావడానికి చాలాసేపే పట్టింది. పక్క రూంలోకి వెళ్ళిన డాక్టర్ సూర్యనారాయణ ఫైల్ తెప్పించుకుని బ్లడ్ గ్రూపులు ఇంకొకసారి చూశాడు. సూర్యనారాయణది ఓ పాజిటివ్, పెద్ద కొడుకు మురళిది ఏ పాజిటివ్, చిన్న కొడుకు వంశీది ఓ పాజిటివ్, అమ్మాయి సుభద్రది బి పాజిటివ్. ఇది ఆ రిపోర్ట్లో ఉన్న సమాచారం. ఇందాక యథాలాపంగా ఒకదాని తర్వాత ఒకటిగా ఆ రిపోర్ట్లు చూసినప్పుడు ఆయనకు అంతా సవ్యంగానే ఉన్నట్లు తోచింది. కానీ అన్నింటినీ కలిపి చూస్తే వాటిల్లోని అసంభవత కొట్టొచ్చినట్లు కనబడుతున్నది. This is impossible అనుకున్నాడు ఆయన. మానవుడి మనుగడకి రక్తం అవసరమని మనిషికి అనాదిగా తెలుసు. వైద్యశాస్త్రం మెల్లగా పురోగతి సాధిస్తున్నప్పుడు రక్తం లోపించిన వారికి ఆరోగ్యవంతుల రక్తం ఎందుకు ఎక్కించకూడదు అన్న ఆలోచన కలిగింది. కొంతమంది ప్రయత్నించారు కూడా. చాలాసార్లు అలా రక్తం ఎక్కించడంతో రోగి పరిస్థితి దారుణంగా తయారయ్యి మరణానికి దారితీసేది. కనబడటానికి అందరి రక్తం ఎర్రగా ఒకలాగానే ఉంటుంది కదా, మరి ఇలా ఎందుకు అవుతున్నదో ఏమిటో చాలా రోజుల వరకు అంతుపట్టలేదు. వివిధ లక్షణాలని ఆధారంగా చేసుకుంటే దాదాపు 30 పద్ధతుల్లో మానవ రక్తాన్ని క్లాసిఫై చేయొచ్చు. అయితే అన్నింటిలోనూ ప్రజాబాహుళ్యానికి బాగా పరిచయమైనది ఏబీఓ పద్ధతి. దీన్ని దాదాపు 100 సంవత్సరాల క్రితం కనుగొన్నారు. ఈ పద్ధతి ప్రకారం మానవుల రక్తంలో 4 వేరువేరు గ్రూపులు ఉంటాయని గుర్తించారు. ఆ 4 ఏమిటంటే O group, A group, B group, AB group. మళ్ళీ రీసస్ ఫ్యాక్టర్ ఆధారంగా ఒక్కొక్క గ్రూపులోనూ పాజిటివ్ అని నెగిటివ్ అని 2 విభాగాలు ఉంటాయి. ఆ విధంగా చెప్పాలంటే ఓ నెగిటివ్, ఏ నెగిటివ్ ఇలా అంటారు. ఎవరైనా తల్లిదండ్రుల నుంచి జీన్స్ ద్వారా అన్ని పోలికలు లక్షణాలను అందుకుంటారు. రక్తపు గ్రూప్ కూడా అదేవిధంగా అనువంశికంగా వచ్చే జీన్స్ పైన ఆధారపడి ఉంటుంది. తల్లి రక్తపు గ్రూప్ నుంచి ఒక భాగం, తండ్రి రక్తపు గ్రూప్ నుంచి ఇంకో భాగం సంతానానికి సంక్రమిస్తుంది. ఒక వ్యక్తికి ఓ గ్రూప్ ఉందంటే అతనికి తండ్రి నుంచి ఒక ఓ భాగం, తల్లి నుంచి ఇంకో ఓ భాగం అందిందన్నమాట. ఆ విధంగా ఓ గ్రూప్లో ఓ ఓ అని 2 భాగాలు ఉంటాయి. అలాగే ఏ గ్రూప్ ఉంటే తల్లిదండ్రుల్లో ఒకరి నుంచి ఏ భాగం, ఇంకొకరి నుంచి ఏ గాని ఓ గాని అంది ఉంటుంది. అంటే ఏ గ్రూప్లో ఏఏ అని గాని ఏఓ అని గాని ఉంటాయి. అలాగే బి గ్రూప్ ఉంది అంటే ఒకరి నుంచి బి భాగం, ఇంకొకరి నుంచి బి గాని ఓ గాని అంది ఉంటుంది. ఆ విధంగా బి గ్రూప్లో బీబీ అని గాని బీఓ అని గాని ఉంటే బి గ్రూప్ అంటారు. అలాగే ఏబీ గ్రూప్ ఉందంటే ఒక నుంచి ఏ, ఇంకొక నుంచి బి భాగాలు అందాయన్నమాట. రీసస్ ఫ్యాక్టర్ని పక్కన పెట్టి క్లుప్తంగా చెప్పాలంటే ఓ వ్యక్తి రక్తానికి ఆ లక్షణాలు కలగడానికి కారణం తండ్రి నుంచి అందుకున్న ఒక గ్రూపు భాగం, తల్లి నుంచి అందుకున్న ఇంకొక గ్రూప్ భాగం అన్నమాట. తండ్రి గ్రూప్ పిల్లల గ్రూప్ తెలిసినప్పుడు చాలాసార్లు తల్లి గ్రూప్ ఏమై ఉంటుందో ఊహించడం పెద్ద కష్టం కాదు. ఇక్కడ సూర్యనారాయణ కుటుంబం గురించి ఆలోచిస్తుంటే డాక్టర్కి పజిల్లాగా ఉంది.
సూర్యనారాయణది ఓ గ్రూప్. సపోజ్ ఆయన భార్యది కూడా ఓ గ్రూప్ అనుకుంటే వారి సంతానం అందరికీ ఓ గ్రూప్ మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఇంకో గ్రూప్ రక్తం ఉండే అవకాశం లేనే లేదు. కానీ ఇక్కడ సుభద్రది మురళీది ఓ గ్రూప్ కాదు కాబట్టి ఆవిడది ఓ గ్రూప్ అయ్యే అవకాశమే లేదు. ఆయన భార్యది ఏ గ్రూప్ అయితే సంతానానికి ఓ గ్రూప్ కానీ ఏ గ్రూప్ రక్తం కానీ వస్తుంది. కానీ ఇక్కడ మురళీది ఏ గ్రూప్ కాబట్టి ఆవిడది బి గ్రూప్ కాదు. ఇక మిగిలింది ఏబి గ్రూప్. ఆవిడది ఏబి గ్రూప్. ఆవిడ భర్తది ఓ గ్రూప్ అయితే సంతానానికి ఏ గ్రూప్ కానీ బి గ్రూప్ కానీ వస్తుంది. కానీ వంశీది ఓ గ్రూప్ అంటే ఆవిడది ఏబి గ్రూప్ కాదు. ఆవిడది ఏ గ్రూప్ కాక బి కాక ఓ కాక ఏబి గ్రూప్ కాకపోవడం ఎలా సాధ్యం? డాక్టర్ నుదుటిపైన చెమట పోసింది. 5 నిమిషాల తర్వాత ఆయనకి ఓ ఆలోచన తట్టింది. ఈ రిపోర్ట్లలో ఏమన్నా తప్పు ఉందేమో. సాధారణంగా బ్లడ్ గ్రూప్ టెస్టులో పొరపాటు సంభవించే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఇంకొక విధంగా చెప్పాలంటే ఇలాంటి టెస్టులలో పొరపాట్లు జరగవు. కానీ ఇప్పుడు కంటి ముందు కనబడుతున్న జటిలమైన పజిల్ని జీర్ణించుకోలేకపోయిన ఆ డాక్టర్ ఏదన్నా పొరపాటు జరిగిందేమో అని అనుకుని నిర్ధారించుకోవటం మంచిదే అనుకున్నాడు. పొరపాటు ఉందో లేదో వెరిఫై చేసుకుంటే ఇప్పుడే ఆ తప్పుని సవరించుకోవచ్చు. లేకపోతే రేపు రక్తం ఎక్కించేటప్పుడు చాలా ఘోరమైన తప్పిదం జరుగుతుంది. అవును, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది అని డాక్టర్ అనుకున్నాడు. అలా పొరపాటు జరగలేదు అని ఒకవేళ నిర్ధారణ అయితే ఈ కుటుంబ సభ్యుల బ్లడ్ గ్రూపులు ఈ విధంగానే ఉన్నాయి అని రెండోసారి టెస్ట్లో కూడా తెలిసిపోతే అప్పుడే ఒకే ఒక పాసిబిలిటీ ఉంది. ఆ పాసిబిలిటీ గురించి ఆలోచిస్తేనే ఆయనకి మనస్కరించడం లేదు. మెడికల్ కాలేజీలో చేరాక విన్న అరిస్టాటిల్ కొటేషన్ ఒకటి ఆయనకి గుర్తుకు వచ్చింది. తల్లి ఎవరో సందేహం లేకుండా చెప్పచ్చట. ఈయన తండ్రి అని అనుకోవటం నమ్మకమట. ఆ రోజులో కొన్ని గంటలు డాక్టర్ సూర్యనారాయణ కుటుంబంతో గడిపాడు. వంశీతోనూ అతని తల్లితోనూ అన్నతోనూ చెల్లెలతోనూ మాట్లాడాడు. ఎంతో సాంప్రదాయమైన కుటుంబం అని తోచింది. వంశీ తల్లిని చూస్తే ఎవరికైనా చెయ్యెత్తి దన్నం పెట్టాలనిపిస్తుంది. డిఎన్ఏ పరీక్షల ఆధారంగా ఇతను పలానా దంపతుల సంతానమా కాదా అని నిర్ద్వంద్వంగా అనుమానానికి ఆస్కారం లేకుండా చెప్పచ్చు. అయితే బ్లడ్ గ్రూపులు బట్టి ఇతను పలానా వారి సంతానం అని ఖచ్చితంగా చెప్పలేరు. అయ్యే అవకాశం ఉంది అని మాత్రమే చెప్పగలరు. అయితే బ్లడ్ గ్రూపులలో ఈ సూర్యనారాయణ కేసులో లాగా అసంబద్ధత ఉంటే మాత్రం పలానా వారి సంతానం కాదు అని సందేహం లేకుండా చెప్పచ్చు. బ్లడ్ గ్రూపుల టెస్టింగ్లో తప్పు లేదని తెలిసిపోతే దాని అర్థం ఏమిటో తలుచుకుంటేనే డాక్టర్ మనసు అదోలా అయింది. టెస్టింగ్లో పొరపాటు లేకపోతే ఈ పిల్లల్లో ఒకరు అక్రమ సంతానం. డాక్టర్ తల విదిలించాడు. అలా అయి ఉండదు, టెస్టింగ్లో పొరపాటు ఉందేమో. డాక్టర్ ఆలోచించకుండా కోట్ జేబులోంచి సెల్ తీశాడు. వంశీకి ఫోన్ చేశాడు. డాక్టర్ నుంచి ఫోన్ వచ్చినప్పుడు వంశీ ఇంట్లో కాంచనతో మాట్లాడుతున్నాడు. డాక్టర్కి అబద్ధం ఆడక తప్పలేదు. చిన్న టైపింగ్ మిస్టేక్ ఉందా అన్న అనుమానం కలిగింది. ఇలాంటి విషయాల్లో మరీ ఎక్కువ జాగ్రత్తగా ఉండటం మంచిది కదా. ఈసారి టెస్ట్ చేసినప్పుడు నేను దగ్గరగా ఉంటాను. మా అన్నయ్య చెల్లెలు అక్కడ హాస్పిటల్లోనే ఉన్నారు డాక్టర్. నేను 10 నిమిషాల్లో అక్కడికి వస్తాను. Thank you doctor. Vamsi సంభాషణ ముగించాడు.
కాంచన అమ్మయ్య అంటూ తేలిగ్గా ఊపిరి వదిలింది. ఇంకా ఏమిటో అని కంగారు పడ్డాను. ఈ బ్లడ్ గ్రూపుల టెస్టు చాలా సింపులే కానీ మొన్న ఏమైందో తెలియదు కానీ నేను రెండోసారి చేయించుకోవాల్సి వచ్చింది. ఏమైంది? హాస్పిటల్కి వెళ్ళటానికి దుస్తులు మార్చుకుంటూ అడిగాడు వంశీ. కాంచన వివరించింది. చేసిన పొరపాటుకి పరిహాసంగా అత్తయ్య గ్రూప్ ఏమిటో ఫ్రీగా చెకప్ చేస్తానని అంది ఆ అమ్మాయి. అమ్మ ఒప్పుకోలేదు కదూ? వంశీ నవ్వుతూ అడిగాడు. అమ్మకి ఇంజెక్షన్ అన్నా బ్లడ్ టెస్టులన్నా చాలా భయం. చిన్నప్పుడు మాకు ఇంజెక్షన్ ఇస్తుంటే తను దూరంగా వెళ్ళిపోయేది. నాకు బాగా గుర్తు. చెల్లాయికి డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వాలంటే నాన్న ఎత్తుకోవాల్సిందే. కాంచన కూడా నవ్వింది. నువ్వు ఊరికే హాస్పిటల్కి వెళ్తున్నావంటే అత్తయ్యకి అనుమానాలు వస్తాయి. సుధకి మావయ్య గారి పోలికే. ఎప్పుడు కాఫీ ఇచ్చినా వద్దు అనదు. ఫ్లాస్క్లో ఫ్రెష్ కాఫీ ఇస్తాను, తీసుకువెళ్ళు. అలా అయితే అత్తయ్యకి లేనిపోని ఆలోచనలు రావు. హాస్పిటల్లో చెల్లెలు కనబడగానే స్పాన్సర్డ్ బై కాంచనా అంటూ ఫ్లాస్క్ ఇచ్చాడు వంశీ. క్యాంటీన్కి వెళ్దామా అని ఇప్పుడే పెద్దన్నయ్యతో అంటున్నాను. Thanks రా అంది సుభద్ర ఫ్లాస్క్ మూత తీయబోతూ. తొందరపడకు, కాసేపు ఆగాలి, ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటూ డాక్టర్ ఫోన్ చేయడం గురించి చెప్పాడు వంశీ. సుభద్ర ఎత్తైన సీలింగ్ వంక ఓసారి చూసి నిట్టూర్చింది. ఇలాంటివి పొరపాట్లు కాకపోవచ్చు, ఎక్స్ట్రా జాగ్రత్త అయి ఉండొచ్చు. ఏదైనా కానీ ఈ డాక్టర్ గారిని చూస్తే మాత్రం ధైర్యంగా ఉంది. ఆయన నీకు బాగా తెలియడం మన లక్. డాక్టర్ స్వయంగా దగ్గరుండి ముగ్గురు గ్రూపులు చెక్ చేయించాడు. అంతకు మునిపే ఆయన Suryanarayana blood group O positive అని నిర్ధారించుకున్నాడు. ఈసారి కూడా మురళి ఏ అని, వంశీ ఓ అని, సుభద్ర బి గ్రూప్ అని తెలిసింది. వంశీ గమనించలేదు కానీ డాక్టర్ ఆలోచనలో పడ్డాడు. ఆయనకి thanks చెప్పి ముగ్గురు వెళ్ళారు. డాక్టర్ తిరిగి తన రూమ్కి వెళ్ళాడు. ఇంకొక పేషెంట్ ఉన్నాడు సార్ అన్నాడు అతని జూనియర్. ఒక 5 నిమిషాలు అతన్ని వెయిట్ చేయమని చెప్పు అన్నాడు డాక్టర్. ఎంత నిగ్రహించుకున్నా ఆయనని ఆలోచనలు చుట్టుముడుతూనే ఉన్నాయి. సూర్యనారాయణ ఫైల్ చూస్తున్నట్లు నటిస్తూ ఆలోచించసాగాడు. మిసెస్ సూర్యనారాయణ బ్లడ్ గ్రూప్ ఏమిటో? అయినా ఆవిడ గురించి ఆ సమాచారం తనకి ఎందుకు? ఆవిడ తన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్న రోగి కాదు. ఆవిడది ఏ గ్రూప్ అయితే సుభద్ర అక్రమ సంతానమని, బి గ్రూప్ అయితే మురళి అక్రమ సంతానమని, ఓ గ్రూప్ అయితే మురళి సుభద్ర అక్రమ సంతానమని, ఏబి గ్రూప్ అయితే వంశీ అక్రమ సంతానమని తెలిసేది. అలా తెలుసుకుని ఓ డాక్టర్గా తానేం సాధిస్తాడు? గురువుగా ఆయన ఎంతో గౌరవించే ప్రొఫెసర్ చెప్పిన మాటలు డాక్టర్కి గుర్తుకు వచ్చాయి. డాక్టర్లుగా మన బాధ్యత మన పేషెంట్స్కి వైద్యం చేయటం. కొన్ని సందర్భాలలో వారి వ్యక్తిగత సమాచారం చాలా తెలుస్తూ ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకుని వారి వ్యక్తిగత జీవితాల్లోకి, రహస్యాలలోకి తొంగి చూసే ప్రయత్నం ఎన్నడూ చేయకూడదు అని ఆ ప్రొఫెసర్ చాలా గట్టిగా చెప్పేవాడు. నిజమే కదా, చూస్తుంటే వాళ్ళది చాలా హ్యాపీ ఫ్యామిలీలాగా ఉంది. ఏదో పజిల్ని సాధించాలన్న తపనలో తాను తొందరపడితే వారి మనశ్శాంతిని నాశనం చేసినవాడవుతాడు. నో, ఇక ఆ సంగతి మర్చిపోవాలి. ఈ కుటుంబ సభ్యుల బ్లడ్ గ్రూపులలో తనకి అసంబద్ధత కనబడింది. అసంబద్ధతకి తమ ల్యాబ్లో పొరపాటు కారణం కాదని నిర్ధారించుకున్నాడు.
ఇక ఆ కుటుంబంలో అంతకు మునుపు ఏం జరిగిందో తనకి అనవసరం. ఎవరు ఎవరి సంతానమో తనకెందుకు? ఇప్పటికే తనకు కావలసిన దానికన్నా ఎక్కువ శ్రద్ధ తీసుకున్నాడు. ఇంకా ఎక్కువ తీసుకుంటే ఎవరికైనా అనుమానం రావచ్చు. ముగ్గురు సూర్యనారాయణే తమ తండ్రి అనుకుంటున్నారు. ఆ ముగ్గురిలో ఎవరికీ బ్లడ్ గ్రూపులపైన అవగాహన ఉన్నట్లు లేదు. ఏమాత్రం ఉన్నా వారిలో అనుమానం తప్పకుండా తలెత్తుతుంది. అలా జరిగితే ఆ కుటుంబంలో సుఖశాంతులు భగ్నం అవుతాయి. అందుకని ఇప్పటినుంచి ఈ బ్లడ్ గ్రూపుల విషయాన్ని తను పూర్తిగా విస్మరించాలి. ఇక ముందు ఈ విషయంలో తనకి ఏదో సంశయం కలిగింది అన్న విషయం బహిర్గతం అవ్వకూడదు. డాక్టర్ ఫైల్ నుంచి తల ఎత్తాడు. జూనియర్ వంక చూసి చిన్నగా నవ్వాడు. కాల్ the next patient అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.